ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఈనాటి ప్రశ్న. ఇప్పుడు వర్ణం వర్ణం అన్నమాట. అంటే వర్ణాలు ఉన్నాయి కదా మన దాంట్లో, అలాంటి ఆశ్రమ వ్యవస్థ, ఈ రెండు ఉన్నాయి కదా, వర్ణ వ్యవస్థ, ఆశ్రమ వ్యవస్థ, వీటిని గురించి వివరించుతారా అని ఒక ప్రశ్న. ఇందులోనే అనుబంధంగా ఈ వ్యవస్థ నేడు ఎంతవరకు ప్రచలితంగా ఉంది, అంటే ఇది ఎంతవరకు ఈ రోజున చైతన్యంగా ఉంది, ఆచరించబడుతోంది అని. ఈ రెండు ప్రశ్నలకి సమాధానం ఏం చెప్పారో చూద్దాం. సమాధానం ఏమంటున్నారంటే, మోక్షమే జీవితం యొక్క పరమ లక్ష్యం. ఈ మోక్ష మార్గంలో ఆటంకాలైన కామ, క్రోధ, రాగ, ద్వేషాదులు ప్రతి ఒక్కనిలోనూ సదా జాగ్రత్తమయ్యి ఉంటుంది. నిజమే కదా. మనకి రెండు రకాల ఇవి ఉన్నాయి క్రియలు, అంటే మైలలు, అంటే మలినాలు. ఒకటి శారీరక మలినం, రెండోది మానసిక మలినం. శారీరక మలినాలు అంటే ఈ మూత్రం, మలం, చెమట, అలాగే పుసి, అలాగే చీమిడి, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ శారీరక మలాలు. ఈ మలాలన్నీ భగవంతుడే ఈ శరీర నిర్మాణం చేసినప్పుడు ఈ శరీర నిర్మాణంలో అది వాటంతటికవే యాంత్రికంగా మన ప్రయత్నం లేకుండానే అవి బయటికి వెళ్ళటానికి మార్గం ఏర్పాటు చేశాడు. అందుకని ఆ సమయానికి మనకు గుర్తొస్తుంది, వెళతాం, వెళ్ళకపోతే చాలా బాధపడతాం. మూత్రం వచ్చింది వెళ్ళకపోతే బాధపడతాం. అలాగే విసర్జన, మల విసర్జన అయినా అంతే. కాబట్టి భగవంతుడు ఏం చెబుతున్నాడంటే మనకి, మీ శరీరాన్ని అనే యంత్రంలో శారీరక మలాల్ని తొలగించే ఏర్పాటు నేను నీ శరీరంలోనే నిర్మాణం చేసేసాను. కానీ నీ మనస్సులో ఉన్న మలినాలు ఉన్నాయి చూసావా, అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు, ఇవి మాత్రం మీరు ప్రయత్నం చేత తొలగించాలి. వాటికి యాంత్రికంగా అవి తొలగే ఏర్పాటు నేను చేయలేదయ్యా అని చెప్పి భగవంతుడు మనకు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఎప్పుడూ జాగ్రత్త. మిగతా శారీరక మలాలు ఎలా తయారవుతుంటాయో, తొలగించిన తర్వాత మళ్ళీ ఎలా వస్తుంటాయో మళ్ళీ తొలగిస్తూ ఉంటామో, అలాగే ఈ మానసిక మలినాలని ఎప్పుడూ కాసు కూర్చుంటాయి అన్నమాట. శుద్ధంగా ఉంచాలి మనసును అనుకుంటే వెంటనే ఆకాశంలో మబ్బు బట్టి వాన కురిసినట్టు, ఆకాశంలో ప్రకాశాన్ని ఆపేసినట్టు మన మనసులోని శుద్ధత్వాన్ని కప్పేయటానికి ఈ అరిషడ్ వర్గాలు ఎప్పుడూ జాగ్రత్తమయ్యి ఉంటాయి అన్నమాట. మనం ఏ కొంచెం వేమరపాటుగా ఉన్నా అవి ఆక్రమించేస్తాయి.
అలా వీటిని తొలగించడానికి ఎప్పుడూ మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇది గుర్తించిన మన ఋషులు ఏం చేశారంటే వీటి నియంత్రణకే ఒక చక్కని ఉపాయాన్ని చెప్పారు. అది ఈ దృష్టితో చూస్తే వాళ్ళు ఏం చెప్పారంటే మనకి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాలని చెప్పారు. ఈ చతుర్విధ పురుషార్థాలు హిందూ సమాజంలో మన ఋషులు ఇచ్చిన గొప్ప కల్పన అన్నమాట ఇది. పురుషార్థ కల్పన. పురుషార్థం అంటే పురుషులు ఆచరించదగ్గది, అంటే దే స్త్రీలు పు మన పురుషులు కూడా. అంటే ఇక్కడ స్త్రీ పురుషులు శరీర లింగభేదం వల్ల ఏర్పడింది, కానీ అసలు ఇక్కడ పురుషుడు అంటే ఆధ్యాత్మికంగా నవద్వారే పురేదేహి నైవ కుర్వన్న కార్యాన్ని అని మనం చదువుకున్నాం. ఈ నవద్వారాలు గల శరీరంని పురము అంటారు కాబట్టి ఈ పురములో ఉండేవాడిని పురుషుడు అన్నారు చైతన్యాన్ని. కాబట్టి అలాంటి పురుషార్థ కల్పన హిందూ సమాజానికి వీరు అర్పించినటువంటి, అంటే మన ఋషులు అర్పించిన సమర్పించినటువంటి ఒక అమూల్యమైన కానుక అన్నమాట. అంటే న్యాయంగా ధనాన్ని సంపాదించాలి, అలాగే ధర్మబద్ధమైన కోరికలను మాత్రమే తీర్చుకోవాలి, ఆ రకంగా ప్రాపంచిక సుఖాలను రుచి చూడాలి, కానీ వాటిలో న్యాయము ధర్మము ఉండాలి, అది దాటి వెళ్ళకూడదనమాట. ఇది మన ఋషుల అమూల్యమైన సందేశం. ఈ ఉపదేశాన్ని సరిగా పాటిస్తే పాటించితే అప్పుడేమవుతాయి, ఈ కామక్రోధాది అరిషడ్ వర్గాలు ఉన్నాయి కదా, అవన్నీ తగ్గుతాయి. కాలక్రమేణా మానవుడు ముక్తికి అధికారి అవుతాడనమాట. కాబట్టి మనం వర్ణ వ్యవస్థ మరియు ఆశ్రమ వ్యవస్థల గురించి కూడా ఏమంది ఇప్పుడు వర్ణ వ్యవస్థలో మనం శరీరాన్ని గురించి చెప్పాం, ఆ శరీరంలో ఉన్న మలినాల గురించి చెప్పుకున్నాం. ప్రతి ఒక్క మనుషుడు కూడా తన జీవితంలో క్రమంగా బ్రహ్మచర్యం, గార్హస్థ్యం అంటే గృహస్థాశ్రమం, వానప్రస్థం అంటే రిటైర్మెంట్, ఆ తర్వాత సన్యాసం అంటే చివరికి భార్యని భర్త, భర్తని భార్య వదిలేసి కూడా వెళ్ళేది సన్యాసం. అంటే నాలుగు ఆశ్రమాలు. ఇందాక వర్ణాశ్రమంలో అందరూ కూడా పురుషార్థాలను అందించారు కాబట్టి అన్ని వర్ణాల వాళ్ళు. ఆశ్రమ వ్యవస్థల్లో బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం అనే నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా. ఆ ఆశ్రమాలను దాటి మనం మోక్షం పొందాలన్నమాట. అయితే ఒక్కొక్క ఆశ్రమంలో చేయాల్సిన పనులు ఏంటో కూడా ఇక్కడ చెప్పాడు. ఇప్పుడు అవి ఒకసారి మనకు తెలుసు, అయినా మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. బ్రహ్మచర్య ఆశ్రమంలో విద్యార్జన మరియు శారీర మానసిక నిగ్రహం ముఖ్య కర్తవ్యాలన్నమాట. అది శరీరానికి సంబంధించిన కర్మేంద్రియాలు ఉన్నాయి కదా, అలాగే మనస్సు ఉంది, వీటిని నిగ్రహించటం అంటే వాటి ఇష్టం వచ్చినట్టు అయిపోతాయి గుర్రాల్లాగా, వాటి కళ్ళు వేసి లాగాలన్నమాట. ఇవి అలాగే విద్యార్జన, చక్కగా విద్యార్జన కూడా సముపార్జన చేయాలి, శాస్త్రీయ విద్యని సముపార్జన చేయాలి న్యాయంగా. ఇక తర్వాత మరి గృహస్థాశ్రమంలో ధర్మాలు ఏంటంటే న్యాయంగా అర్థాన్ని అర్జించాలి, ధర్మహితమైనటువంటి కామతృప్తి, దాన ధర్మాచరణ, అలాగే ధ్యానం, ఇవి గృహస్థాశ్రమ ధర్మాలు. ఆ తర్వాత వృద్ధాప్య లక్షణాలు కనపడిన వెంటనే ఇంటిని విడిచి వనానికి వెళ్ళి ఉపవాసాలతో కాలం గడపటం వానప్రస్థాశ్రమం. ఇది దాని గొప్పతనం వానప్రస్థంలో. అంటే కుటుంబ వ్యవహారాలు ఇంకా ఆపేసేయాలన్నమాట. పిల్లలు చూసుకుంటారు అంతే, ప్రతిదీ పిల్లలు చూసుకుంటారు అంతే. అయితే వాళ్ళు అడవులు లేవు మనం వెళ్ళటానికి, కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంట్లో ఉండి మనం ఏదో ఒక గదిలో పరిమితమయ్యి మొత్తం పనులంతా అబ్బాయికి కోడలకు అప్పచెప్పేయటమే, మనం కల్పించుకోకపోవటమే ఉత్తమం. అది గృహస్థ. ఇంకా పైపెచ్చి గృహస్థాశ్రమంలో మనం వానప్రస్థాశ్రమంలో మనం చేయగలిగిన పని ఏముందంటే, మనం ఏ పనిలో అంతకుముందు జీవనం గడిపామో ఆ పనికి సంబంధించిన అనుభవం మనకి అపారంగా ఉంటుంది. కాబట్టి ఆ పనికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చి మనకి సలహా అడిగారు అనుకోండి, వాళ్ళకు ఉచితంగా సలహా అందజేయాలి. మనం ఉపాధ్యాయులుగా పనిచేసాం, ఒక తెలుగు పండితులుగా ఎవరైనా వచ్చి ఆ తెలుగులో ఏమన్నా నాకు నేర్పండి మంచి విషయాలు అన్నప్పుడు కానీ, మన పాఠశాల ఏమైనా చెప్పండి అన్నప్పుడు కానీ, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా మనం వాళ్ళకి చెప్పి పంపించాలి. ఇది వానప్రస్థాశ్రమం. ఈ వానప్రస్థాశ్రమం ఇవాళ సరిగా జరగట్ల. ఈ వానప్రస్థంలో కూడా ఏమవుతుంది, మనవరాళ్ళని మనవళ్ళని స్కూల్ నుంచి తీసుకురావటం, ఈ డ్యూటీలన్నీ వీళ్ళకే పడుతున్నాయి. కాబట్టి వానప్రస్థంలో ఇవి కాదు మనం చేయాల్సింది వాస్తవంగా. అంటే మన కోడలు, కొడుకు, అబ్బాయి, ఇంటి కుటుంబ సభ్యులు కూడా మన తప్పించాలి వాటి నుంచి. వాస్తవంగా మనం సమాజ సేవకు ఉద్యుక్తులమవ్వాలి, దానికి ఇంట్లో కూడా వాతావరణం సహకరించాలి. అప్పుడు మనం వానప్రస్థాశ్రమాన్ని సక్రమంగా చేసినట్టు అవుతుంది. అంటే ఇంట్లోనే ఊళ్ళో ఉండి మరి ఇంటి పనులు పట్టించుకోకుండా ఉంటే సమాజానికి ఉపయోగపడము అని ఉపయోగపడాలని చెప్పటం అనమాట వానప్రస్థాశ్రమం. ఇక సన్యాసం అంటే ఇది కూడా వదిలేసి శాంతం భగవద్ ధ్యానంలో గడపటం, అది వా సన్యాసాశ్రమం. అంటే చివరిదైనటువంటి సన్యాసాశ్రమం దేనికంటే జీవిత సౌధానికి కలశం లాంటిది. జీవితం అనే మేడకి కలశం అంటే ఎక్కడ ఉంటుంది? శాంతం పైన ఉంటుంది కదా. ఇప్పుడు జీవితానికి ముఖ్యాశయం ఏంటి? మోక్షం అని చెప్పుకున్నాం కదా, ఆ మోక్షమే కలశం అనమాట. అది సన్యాసం స్వీకరించిన తర్వాత సాధించాలి దాన్ని. అందుకని దాన్ని కలశము వంటిది అని చెప్పారు. అంటే కామాదులను సంపూర్ణ సంపూర్ణంగా నిగ్రహించాలి, ముక్తి కొరకు ఏకైక నిష్ఠతో ప్రయత్నించాలి. ఈ ఆశ్రమం యొక్క ముఖ్య లక్షణం అదే సన్యాసాశ్రమం యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. అలా ఈ ఆశ్రమాలని వరుసలో ఇచ్చారు కదా, బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, అలాగే సన్యాసాశ్రమాలు. ఇవి ఒకదాని తర్వాత ఒకటి మనం మార్చుకుంటూ వెళ్ళవచ్చు. సాధారణంగా అదే జరగాలి సాధారణమైన మనుషుల్లో. అంటే చివరికి సన్యాస స్థాయికి వెళ్ళాలన్నమాట. అంటే వైరాగ్యం పూర్తిగా రావాలి, నాకు ఇంకేమీ వద్దు. చివరికి యూట్యూబుల్లో కూడా ఇంకా మనకి ఇష్టమైందంటూ ఏమీ ఉండకూడదు. అక్కడ కూడా ఇష్టమైంది ఏంటంటే భగవంతుడే. ఆ స్థాయికి మనం ఎదగాలి సన్యాసాశ్రమంలో. అయినా మరి కొంతమంది పూర్వజన్మ అలా ఉత్తమ సంస్కారాలు పరిపక్వమై బాల్యంలోనే వైరాగ్యాలు పొందుతారు. అలాంటి వాళ్ళు నేరుగా సన్యాసం స్వీకరించవచ్చు. కానీ మనం ఏమనుకుంటామంటే సన్యాసి అంటే సంసారి సన్యాసిగా మారితే వీడేం సన్యాసి, వీడికేం తెలుసు అని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది భక్తులు తెలియక. ఈ నాలుగు ఆశ్రమాల్లో ఆఖరిదాని ఆశ్రమానికి వచ్చారు వీళ్ళు, వీళ్ళని గౌరవించాలని కూడా కొంతమందికి ఉండదు. వీడు అంతకుముందు సంసారం చేశాడండి, వీడితో పాటు ఏంటండి మనకి అంటారు. అలా కాదన్నమాట. అలా అది వరుస క్రమమైంది. అదే చిన్నప్పుడే ధ్రువుడిలాగానో ప్రహ్లాదుడిలాగానో, అయినా ధ్రువుడు పెళ్లి చేసుకున్నాడు, ప్రహ్లాదుడు పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు రాజకుటుంబాల నుంచి వచ్చారు కాబట్టి. అలా చిన్నప్పుడే వైరాగ్యం జన్మతః వస్తే వాళ్ళు ప్రత్యక్షంగా ఈ ఆశ్రమాలు ఏమీ పాటించకుండా వాళ్ళు ఏకంగా సన్యాసాశ్రమం తీసుకోవచ్చు అని కూడా ఇందులో చెప్పారనమాట. ఇక పరిణ పరిపూర్ణత పొందటానికి గాను చేసే ప్రయాణమే మనుష్య జీవితం. పరిపూర్ణత అంటే ఏంటి? మానవుని యొక్క పరిపూర్ణత ఎప్పుడు సిద్ధిస్తుందంటే మోక్షము పొందినప్పుడు. మోక్షం అంటే బంధ విముక్తి. బంధ విముక్తి అంటే ఉన్నటువంటి బాధ్యతల నుంచి విడుదలవ్వటమే. ఇది అంటే భవసాగరము నుంచి బయటికి రావటమే. ఈ భవసాగరం అంటే సంసారమే పెద్ద సముద్రం లాంటిది. సముద్రంలో పొట్టు ఓడలేకపోతే సముద్రంలో పడిన వాడు గిలగల ఎట్టా కొట్టుకుంటాడు. అలాగే భక్తి, జ్ఞాన, వైరాగ్య మార్గాలు ఏమైనా ఏదో ఒకటి లేకపోతే వాడు కూడా ఈ భవసాగరం నుంచి బయటపడలేడు, ఆ సాగరంలోనే గిలగిల కొట్టుకుంటాడు. కాబట్టి ఈ నాలుగు ఆశ్రమాల ఉద్దేశం ఏమిటయ్యా అంటే చివరికి మనిషి మోక్షానికి ప్రయత్నించడమే. దీనికి అనుమూలమైన అనుకూలమైన వాతావరణాన్ని సమాజంలో సృష్టించాలి కదా. ఈ ప్రయత్నం యొక్క ఫలితమే చాతుర్వర్ణ్య వ్యవస్థ ఇచ్చారు. అది ఫలించడం కోసమే చాతుర్వర్ణ వ్యవస్థ కూడా ఏర్పడిందనమాట. ఇక సమాజం యొక్క గుణ కర్మానుసారంగా బ్రాహ్మణ, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే నాలుగు వర్ణాలుగా విభజింపబడింది.
అంటే సరళ పవిత్ర జీవనంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించి దానిని ఇతరులకు బోధిస్తూ సమాజానికి ఆదర్శప్రాయులైనటువంటి తపోధనుల్ని బ్రాహ్మణులు అన్నారు. అలాగే తమ శక్తి సామర్థ్యాలతో ప్రజల ప్రాణ మాన ధనాలను రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ న్యాయాన్ని చూపెడుతూ ఉండేవారిని క్షత్రియులు అన్నారు. అలాగే వ్యాపారము, ద్రవ్యోత్పాదనం, వస్తు వితరణం, వ్యవసాయ ఇత్యాది పనులను చేసేవారిని వైశ్యులు అన్నారు. శ్రమజీవులు ఇతరులను సేవించుతూ జీవించేవారు శూద్రులు అన్నారు. అంటే వాళ్ళ వాళ్ళ మానసిక శారీరక శక్తిని బట్టి వాళ్ళ గుణాన్ని బట్టి నిర్ణయించారనమాట. నేటి సమాజంలో నిజంగా గృహస్థ సన్యాసాశ్రమాలు కేవలం ఈ రెండే ప్రచలితంగా ఉన్నాయి. సన్యాసులు ఉన్నారు, అలాగే గృహస్థులు ఉన్నారు, కానీ బ్రహ్మచారులు లేరు. బ్రహ్మచారం ఎక్కడ, బ్రహ్మచర్యం ఎక్కడుంది అంటే నిగ్రహం, ఆ వయసులో నిగ్రహం ఎక్కడుంది? ఆ నిగ్రహం ఉంటే ఈ విద్యార్థులు నిన్న బంగ్లాదేశ్లో ఇంతటి దారుణాలకు అకృత్యాలకి పాల్పడరు కదా. అలాగే వర్ణ వ్యవస్థ కూడా నేడు లెక్కలేని జాతులు చేస అనే సముద్రంలో మునిగిపోయింది. వర్ణాలు కూడా నాలుగు వర్ణాలలో అయినాయి, కొన్ని వేల వర్ణాలు అయిపోయినాయి. అంటే వృత్తి ఒక వృత్తి అలా ఒక వర్గం అయిపోయింది, ఒక వర్ణం అయిపోయింది. ఆ రకంగా వర్ణాలు కూడా లెక్కలేనన్ని వచ్చేసినాయి. అలాంటి సముద్రంలో వర్ణ అలా సముద్రంలో మునిగిపోయింది సమాజం నేడు. కాబట్టి ఈ రెండు ప్రశ్నలు ముఖ్యమైనవి. ఏంటి? వర్ణాశ్రమ ధర్మాలు, అలాగే ఆశ్రమ వ్యవస్థలు. ఈ రెండింటిని గురించి మనం చెప్పుకున్నాం ఇప్పుడు దాకా క్లుప్తంగా. కాబట్టి రేపు ఇంకో ప్రశ్నకి వెళదాం. స్వస్తి.